హిట్ ఫ్లాప్లతో పని లేకుండా చాలా తక్కువ మంది హీరోలు మాత్రమే వరుస సినిమాలు చేస్తూ ఉంటారు. అందులో సుధీర్ బాబు ముందు వరుసలో ఉంటారు. మొన్నటికి మొన్న హరోం హరతో వచ్చిన ఈయన తాజాగా ఒక సెన్సేషనల్ పాన్ ఇండియన్ సినిమా కోసం సిద్ధమవుతున్నారు. ఈ ప్రాజెక్ట్కి చాలా ప్రత్యేకతలున్నాయి తెలుసా? మరి అవేంటి? ఇంతకీ సుధీర్ బాబు నెక్స్ట్ ఏం చేయబోతున్నారో ఈ స్టోరీలో చూద్దాం.
ఫలితంతో సంబంధం లేకుండా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఎంచుకునే హీరోలలో సుధీర్ బాబు కూడా ఒకరు. గతేడాది హంట్, మామా మశ్చింద్ర అనే ప్రయోగాత్మక సినిమాలు చేశారు. మొన్న మధ్య హరోం హర అంటూ వచ్చారు. వీటి రిజల్ట్స్ ఎలా ఉన్నా నటుడిగా మాత్రం సుధీర్ బాబుకి మంచి పేరొచ్చింది. తాజాగా ఓ సూపర్ నేచురల్ థ్రిల్లర్ కి రెడీ అవుతున్నారు సుధీర్. కెరీర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ తో పాన్ ఇండియా సినిమాకు సిద్ధమవుతున్నారు సుధీర్ బాబు. సూపర్ నేచురల్ థ్రిల్లర్ గా రాబోతున్న ఈ సినిమాకి వెంకట్ కళ్యాణ్ డైరెక్టర్. ఈ సినిమాకి మరో ప్రత్యేకత కూడా ఉంది. రుస్తుం, టాయిలెట్ ఏక్ ప్రేమ్ కథ, ప్యాడ్, పరి లాంటి నేషనల్ అవార్డు విన్నింగ్ సినిమాలు నిర్మించిన ప్రేరణ అరోరా ఒక లీడింగ్ స్టూడియోతో కలిసి సుధీర్ బాబు సినిమాని నిర్మించబోతున్నారు. సుధీర్ బాబుకి బాలీవుడ్లో గుర్తింపుంది. ఆ మధ్య టైగర్ ష్రాఫ్ హీరోగా నటించిన భాగీలో విలన్ గా నటించారు సుధీర్. వర్షం సినిమాకు రీమేక్ గా వచ్చిన భాగీలో గోపీచంద్ పాత్రలో నటించారు సుధీర్. ఆ తర్వాత చాలా ఆఫర్స్ వచ్చినా అటువైపు వెళ్లలేదు. ఇన్నాళ్లకు మళ్లీ తెలుగుతో పాటు హిందీ పైన ఫోకస్ చేశారు. మొత్తానికి చూడాలి సుధీర్ బాబు కెరియర్ కు ఈ సినిమా ఎంతవరకు బ్రేక్ ఇవ్వబోతోందో.